హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుమల పోయినాము. చూడండి, దేవుడు మెరవని వస్తున్నారు. చాలా అంటే చాలా చాలా సంతోషంగా అయిపోయింది. మేము ఇదే ఫస్ట్ చూడడము. ఏనుగులు మెరవని వచ్చేది. దేవుని మెరవని తీసేటప్పుడు ఏనుగులు వస్తాయని నాకు తెలియదు. ఇదే ఫస్ట్ చూడడము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పోతున్నాయో రెండు. ఆ మనుషులకైతే అసలు మనుషుల కల్లా చూస్తుంది, తలకాయ ఊపుతుంది. అసలు మనుషులకి ఏం అనటం లేదు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. చాలా చాలా రెస్ట్గా ఉంది. అమ్మవారి మెరవని పోతుంది చూడండి, ఎంత బాగా వెనకాల కూడా ఎంత బాగా అలంకరించినారు. దేవుణ్ణి మెరవని తీస్తున్నారు వెంకటేశ్వర స్వామికి. చాలా అంటే చాలా చాలా డెకరేషన్ బాగా చేసినారు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. సందే లేరు. నాకైతే తొక్కేసినారు కాళ్ళు, అయినా లేచి వీడియో తీసినాను. చూడండి ఫ్రెండ్స్, మాకు దేవుడు బయటే దర్శనం అయిపోయినాడు. ఎంత బాగా దర్శనం అయినాడంటే అంత బాగా దర్శనం అయినాడు. మళ్ళీ అక్కడి నుంచి అడిగిపోయినాము. ఇంకా అంత ముందరికి పోయినాము. చూడండి, జనాలు అయితే జనాలు కాదు, ఫుల్ రెస్ట్ విని చాలా మంది ఉన్నారు. కోనేటి కాడ నుంచి ఇట్లా దేవుని కల్లా మెరవని తీస్తున్నారు. నేనైతే చాలా దగ్గర నుంచి చూసినాను. కాలు తొక్కేసిన, పడిపోయినా, లేచిన, మళ్ళా మళ్ళా పోయి దగ్గర పోయి చూసినాను. చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. తిరుమల అంటే ఎవరికి నచ్చకుండా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా చాలా నచ్చుతుంది. కోనేటి చూడండి. ఈ కోనేటిలో ఇంకో విషయం ఏమంటే, కోనేటిలో ఇంతవరకు నేను స్నానం చేసిందే కాదు మునిగింలా. కోనేటిలో అందరూ మునుగుతున్నారు. మనకు మునిగినిస్తారో లేదో అని పోయినప్పుడల్లా అనుకునేది రివర్స్ వచ్చేది, పోయినప్పుడల్లా అనుకునేది రివర్స్ వచ్చేది. ఈసారి అయితే మా అక్క కోనేటిలో ఎవరైనా మునగొచ్చులే రా పాప అని పిలుచుకొని పోయింది. నాకైతే భయం అంటే భయము, ఏమంటారో ఏమో అని. అంటే ఇంతవరకు నేను కోనేటిలో మునగలేదు కదా, ఇదే ఫస్ట్ మునగడము.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మళ్ళీ అరుస్తారేమో, కోనేటిలో స్నానం చేయాలనో చేయకూడదు అని చాలా చాలా డౌట్లు వచ్చేసినాయి నాకైతే. నేనైతే కోనేటిలో స్నానం చేసి బయటకు వచ్చేసిన. చాలా అంటే చాలా చాలా ఆనందంగా ఉండింది. స్నానం చేసి వచ్చేసినాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇదే ఫస్ట్ స్నానం చేయడం కోనేటిలో. చాలా అంటే చాలా చాలా ఆనందం పడిపోయినాను. ఇంకా ఎప్పుడు తిరుమలకి పోయినా ఫస్ట్ స్నానం చేసి అక్కడ వరాల స్వామి ఉన్నాడు కదా, అక్కడ దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంట. నాకైతే తెలీదు, నేను ఇదే ఫస్ట్ వరాల స్వామిని చూడడం కానీ కోనేటిలో స్నానం చేయడం కానీ ఇదే ఫస్ట్. తిరుమలకి పోతున్నా, సంవత్సరానికి రెండుసార్లు అట్లా పోతున్నాను, ఆరు నెలలకి మూడు నెలలకి అట్లా పోతున్నాను. కానీ నేనైతే కోనేటిలో మునిగిలేదు, కోనేటిలో స్నానం చేయలే. వరాల స్వామికి దర్శనం చేసుకోవాలి అంటే ఈసారి అన్నీ కలిసి వచ్చినాయి. అన్నీ కలిసి వచ్చినాక కోనేటిలో స్నానం చేసిన, దర్శనం చేసుకున్నా. చూడండి, టెంకాయలు కొట్టే కాడికి వచ్చినాము, టెంకాయలు కొట్టుకున్నాము. చాలా అంటే చాలా చాలా ఆనందంగా ఉండదు నాకు. ఎందుకంటే అన్ని చోట్ల చూసేసినాను కదా, ఎప్పుడూ చూడని ప్లేస్లో చూడనట్టుగా అంత ఫీల్ అయిపోయినా నేను. ఎందుకంటే కోనేటిలో మునిగిన వరాల స్వామి దర్శనం చేసుకున్నా, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నా, అందుకని చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. టెంకాయలు కూడా కొట్టుకున్నాను ఫ్రెండ్స్. అటు నుంచి ఫోటోలు రెండు మా అక్క ఫోటో తీయమనింది, నేను నీకు ఫోటోలు తీను, నేను ఇక్కడ తీస్తాను చూడండి టెంకాయలు కొట్టే కాడని అక్కడ ఫోటోలు తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. చాలా అంటే చాలా చాలా బాగుంది. తిరుమలకు నచ్చకుండా ఉండేది ఎవరికండి, అందరికీ నచ్చుతుంది. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.